లడ్డు, ఆనా లడ్డు, గణపతి బప్పా.
పెద్ద మట్టి వినాయకుడు పెద్ద సైజులో ఉన్నట్టయితే ఆ మట్టి అంతా ఇప్పుడు జనరల్గా పోదు కదా, చెట్లు పెట్టడానికి చేసుకోండి అని చెప్పి మొక్కలు నాటడానికి.
ఇగో కిందిది.
కిందిదంటే అయిపో.
ఇగో ఇది ఫోటో.
నేను ఒకటి తీస్తున్నా.
పో. ఇటు చూడు. ఇగో ఆగు. కదలకుండా ఇక నేను పెట్టినట్టే ఆ ప్రెస్ క్లబ్ పేరు కనబడాలా? ఆపు ఇక దాన్ని. ఆపు అక్కడ.
ఇటు.
మధ్యలో ఒక ఫోటో. ఫోటో అది కొడితే కదా అది వస్తుంది. ఆ వీడియో నడంగానే ఫోటో వస్తుంది.
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్.
ఒక్క నిమిషం సార్.
ఇక దింపకు, హుస్సేన్ భాయ్.
ఇటు పెట్టు,
ఇక ఒక్కటే వాయిస్.
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్ వాళ్ళు వినాయక నిమజ్జన ప్రోగ్రాంలో మమ్మల్ని ఆహ్వానించి మేము కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది పూర్తిగా మట్టితో తయారు చేసిన విగ్రహం అన్నప్పుడు ఇంకా చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు ప్రకృతి పట్ల, పర్యావరణం పట్ల పూర్తిగా అవగాహనతోటి, దాంతో మరి ఈ మట్టిని కూడా నిమజ్జనం తర్వాత వీళ్ళు ఆ ఇళ్ళలోకి తీసుకెళ్ళి వాళ్ళ తులసి మొక్కలలో మేము దీన్ని దైవ స్వరూపంగా భావించేసి నిత్యం మేము కొలుచుకున్నట్టు ఉంటుంది. తులసి మాతని ఏ విధంగా కొలుచుకుంటామో నిత్యం మా వినాయకుడిని కూడా కొలుచుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ ఆలోచనల ప్రతిబింబించడం అనేది పర్యావరణం పట్ల వీళ్ళందరికీ ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది ప్రస్ఫుటమవుతా ఉంది. ఈ విషయంలో నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఒక భాగస్వామ్యం చేసినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా.
మా మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆదేశాల మేరకు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి 9 రోజులు పూజ చేసినాము. ఈ మట్టిని తీసుకెళ్ళి ఎక్కడనో అపరిశుభ్రమైన నీళ్ళల్లో వేయకుండా టబ్బులో, సార్ గారు చెప్పినట్టు టబ్బులో నిమజ్జనం చేసినాము. ఈ మట్టిని కూడా తలా ఇంత మా ఇంటికి తీసుకెళ్ళి తులసిమాత ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టి పూజించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సారు ఆదేశాల మేరకు చేసినాం కాబట్టి మాకు చాలా గర్వంగా ఉంది,
ఆనందంగా ఉంది. బాబాయ్.
వెళ్తా నేను.
Right sir, thank you sir. అప్పటి నుంచి చాలా మంది వచ్చి వెళ్ళిపోయారు మార్నింగ్.
మరి వాళ్ళు వాళ్ళు అనుకోరు కదా మేము రాకముందే.
ఏ అట్లేం లేదు, ఇక టైం అయిపోయింది ఇక.
నేను నిన్న నైట్
ఇది తీసేస్తారు.
జగిత్యాల వెళ్దామని కొంచెం టైం.
ఇది తీసేస్తారు. దానికి సపోర్ట్ వాళ్ళు దానికి
గణేష్ మహారాజ్ కి
తమ్ముడు వెనుకకి
బాబాయ్.
జై.
సరే, మనం ఇంకా
నరసనా, నువ్వు ఎటు పోయినావు?
ఈయన ఉన్నా.
అరే మరి చూస్తలేవు.
ఇగో సార్ది వాయిస్ తీసుకోండి.
ఏం కాదు, చెప్పులు ఉన్నాయి కానీ లోపల ఉన్నాయి కదా.
హలో, చెప్పు.
దగ్గరికి రా, క్లోజప్
నాకు ఇప్పుడు ఏం లేవురా, అవేం అడగకు నువ్వు.
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్
ఇక దింపకు.
ఇటు పెట్టి డైరెక్ట్గా.
ఒక్కటి వాయిస్.
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్ వాళ్ళు వినాయక నిమజ్జన ప్రోగ్రాంలో మమ్మల్ని ఆహ్వానించి మేము కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది పూర్తిగా మట్టితో తయారు చేసిన విగ్రహం అన్నందుకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు ప్రకృతి పట్ల, పర్యావరణం పట్ల పూర్తిగా అవగాహనతోటి దాంట్లో మరి ఈ మట్టిని కూడా నిమజ్జనం తర్వాత వీళ్ళు ఆ ఇళ్ళలోకి తీసుకెళ్ళి వాళ్ళ తులసి మొక్కలలో మేము దీన్ని దైవ స్వరూపంగా భావించేసి నిత్యం మేము కొలుచుకున్నట్టుంటుంది. తులసి మాతను ఏ విధంగా కొలుచుకుంటామో నిత్యం మా వినాయకుడిని కూడా కొలుచుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ ఆలోచనల ప్రతిబింబించడం అనేది పర్యావరణ పట్ల వీళ్ళందరికీ ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది ప్రస్ఫుటమవుతా ఉంది. ఈ విషయంలో నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఒక భాగస్వామ్యం చేసినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా
జై. జై. మోరియా.
మా మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆదేశాల మేరకు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి 9 రోజులు పూజ చేసినాము. ఈ మట్టిని తీసుకెళ్ళి ఎక్కడనో అపరిశుభ్రమైన నీళ్ళల్లో వేయకుండా టబ్బులో, సార్ గారు చెప్పినట్టు టబ్బులో నిమజ్జనం చేసినాము. ఈ మట్టిని కూడా తలా ఇంత మా ఇంటికి తీసుకెళ్ళి తులసిమాత ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టి పూజించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సారు ఆదేశాల మేరకు చేసినాం కాబట్టి మాకు చాలా గర్వంగా ఉంది.
ఆనందంగా ఉంది.